ఈ కర్ణాటక బార్డర్ ఉన్న తాండూరు అని ఎట్లా అంటే అట్లా లూట్ మాప్ చేసేటట్లున్నారు వీళ్ళు తాండూరుని. సుభాష్ బాత్రూమ్ ఏమైనా కట్టేస్తారా?
సార్.
సార్, ఇది షిఫ్ట్ చేస్తారా మీ ఆఫీస్కి ఇది?
అటు సైడ్ లోపల సైడ్.
కొంచెం సార్, ఒక్క నిమిషం.
సార్, అది కనిపించాలి సార్.
ఇదా?
జర గట్ల మళ్ళీ.
అయితే ఈరోజు మన బీసీజేఏసీ వాళ్ళు మాకు ఫోన్ చేయడం జరిగింది. కొంచెం మీటింగ్ ఉండడం వల్ల ఆలస్యంగా రావడం జరిగింది. ఇంతకుముందు కూడా వీళ్ళు చైతన్య స్కూల్ వాళ్ళు మరి స్నేహ బుక్ సెంటర్ దగ్గర వీళ్ళ షాపే ఉండి బుక్స్ అమ్మని చెప్పి కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేయడం జరిగింది. అదే సందర్భం వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మరి అన్ని ఆల్ తాండూరు ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ అన్ని మేనేజ్మెంట్స్ అని మరి 3 days back, 4 days back ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఎవరు కూడా ఇటువంటి అంటే ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఏ యాక్టివిటీస్ కూడా చేయరాదు స్కూల్ ప్రిన్సెస్ అని గట్టిగా మందలించడం జరిగింది. అయినా కూడా మరి వీళ్ళు అప్పుడు వీళ్ళపైన కాంప్లైంట్ మళ్ళీ అగైన్ డిపార్ట్మెంట్ హెచ్చరించినప్పటికీ కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ బుక్స్ అమ్ముతున్నట్టు మాకు కంప్లైంట్ రావడం జరిగింది. అందులో భాగంగా మరి దాని ఫర్దర్ మేము ఎట్లా ప్రొసీడ్ కావాలని చెప్పేసి మా పై అధికారులు DO గారితో సంప్రదించి రావడం జరిగింది. DO గారి ఆదేశానుసారము బుక్ స్టాల్ సీజ్ చేయడం జరిగింది. అయితే గవర్నమెంట్ నిబంధనలు చెప్తుందంటే స్కూల్ క్యాంపస్లో ఎలాంటి టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, పెన్ను కానీ, పెన్సిల్ ఎలాంటి కూడా స్కూల్ యూనిఫామ్స్, బ్యాగ్స్ ఓన్లీ స్కూళ్ళల్లో ఓన్లీ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ మాత్రమే జరగాలి. ఎలాంటి టెక్స్ట్ బుక్స్ కానీ అమ్మరాదని ఉన్న గైడ్లైన్స్ ఉన్నాయి. అయితే బుక్స్ ఎక్కడ అమ్మాలి? బుక్ షాప్లో అమ్మాలి. ఆ బుక్ షాప్ లైసెన్స్ ఉండాలి. వీళ్ళకి బుక్స్ మేము అమ్మకోద్దు అంటలేము, కానీ బుక్ షాప్లో పెట్టి, లైసెన్స్ ఉన్న బుక్ షాప్లో పెట్టి బుక్స్ అమ్మాలి. కానీ ప్రైవేట్గా ఒక ఇంట్లో పెట్టి ఇప్పుడు దీనికి అసలు ఈ ఇల్లు ఎవరిది, దీన్ని అసలు దీనికి లైసెన్స్ ఉందా, డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాం మేము. అంతవరకు అయితే మేము దీన్ని బుక్ స్టాల్ మొత్తం సుమారు 4 లక్షల రూపాయల విలువ గల పుస్తకాలు ఉన్నట్టు మరి వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళ సమక్షంలో సీజ్ చేసినాం. కాబట్టి ఇదంతా కూడా డీటెయిల్ రిపోర్ట్ మన జిల్లా విద్యాశాఖ అధికారులకు మేము పంపించడం జరుగుతుంది. ఫర్దర్ వాళ్ళు ఎట్లా ప్రొసీడ్ అయితే ఆ విధంగా మేము యాక్షన్ తీసుకుంటాం.